ఏ విధంగా జరుపుకోవాలి ఏంటి అనే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బేతంచెర్ల మండలంలోని ప్రతి పల్లెలో వాల్మీకి జయంతి జరిగే విధంగా పల్లెలో ఉన్నటువంటి మన వాల్మీకి సోదరులు ముందుకు రావాలి. అదేవిధంగా వాల్మీకి జయంతి ఖచ్చితంగా నిర్వహించాలి. అలాగే ఏడవ ఏడవ తారీఖున మనకు వాల్మీకి దేవాలయం నందు ఉదయం పూజలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం కూడా భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం మూడు గంటల నుంచి ర్యాలీగా దేవుడి ఊరేగింపు చేస్తూ బోయపాటిలోకి బోయపాటిలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని ప్రతి వాల్మీకి సోదరుడు పల్లె పల్లెలో వారి ఊర్లలో వాల్మీకి జయంతి నిర్వహించి సాయంత్రం మూడు గంటల కల్లా మన టౌన్ నందు చేరాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎన్నడూ జరగని విధంగా వాల్మీకి జయంతిని ఈసారి చేయాలని చెప్పి అందరం కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ పార్టీలని పక్కన పెట్టి వాల్మీకులంతా ఏకం కావాల్సిన సమయం వాల్మీకి జయంతి. మహర్షి వాల్మీకి మహర్షి అనే అతను రామాయణాన్ని రచించి ప్రపంచానికి ఏ విధంగా అయితే ముందుకు తీసుకొచ్చి పెట్టాడో ప్రతి వాల్మీకి సోదరులు కూడా ఈరోజు ఏడో తారీఖున భేటీకి వచ్చి వాల్మీకి జయంతి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you thank you so much.
సోదరులకు, అదే పత్రికా విలేకరులకు, అదే మన పోలీస్ శాఖ వారికి కానీ మన డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అందరూ సహకరించాలని, ప్రతి పల్లెలో ప్రతి వాళ్ళు వాల్మీకులు అనే వాళ్ళు ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు చేసుకొని మధ్యాహ్నం మూడు రెండు రెండున్నరకంతా బేతంచెర్లకు వచ్చి బేతంచెర్ల వాల్మీకి గుడి కాడ పొద్దున్న నుంచి పూజలు జరుగుతాయి. ఆ జరి ఆ పూజలు అయిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఏదో మాట్లాడుకునేది మాట్లాడుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని తర్వాత మనం మన సోదరులతో అందరితో మాట్లాడుకొని చెక్కభజన అని అనుకుంటున్నాము. ఒకవేళ మన అందరి కోరిక మేరకు చేద్దాము అనే ఆలోచన ఉంది, చేయ అని అనుకుంటున్నాము. ఆలోచన చేద్దాము. చేసుకున్నాక తర్వాత ఈ ఇక్కడ నుంచి బోయపేట శివాలయం వరకు ర్యాలీగా పోయి అక్కడ ఎప్పుడు కూడా టెంకాయ కొట్టి అక్కడ పటాన్ని దించి మళ్ళీ మేము రిటర్న్గా బయలుదేరి మన గుడి దగ్గరికి వస్తాము. ఇదే విధంగా మన మండలం కాకుండా ప్యాపిలి మండలం అయితేమి, డోన్ మండలం అయితేమి, బేతంచెర్ల మండలం అయితేమి ఒక వాల్మీకి కన్వీనర్గా నా వంతు నా బాధ్యతగా నేను అందరికి చెప్పాల్సిన ఉంది కాబట్టి నేను చెప్పాల్సిన చెప్తున్నాను. అందరూ దయచేసి ఈ పండుగని భారీ ఎత్తున సక్సెస్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకంతా మా అన్నదమ్ముల కనుకో అందరికీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
మన వాల్మీకిది మన కులానికి సంబంధం, మన ఐక్య.
ఘనంగా
రండి రండి తొందర రండి.
భారీ ఎత్తున జరిపించుకోవాలని కోరుకుంటున్నాను. పది మందికి చాటి చేయాలి, పది మంది తెలుసుకోవాలి. ఇంకా తెలియని వాళ్ళు కూడా కులం అంటే ఏంది, కులానికి ఎంత విలువ వేయాలనేది తెలుసుకోవాలి. ఇక్కడ ఉండే పెద్దలకి మన కులం వాళ్ళకు మనం తెలుసుకోవాల్సినది చాలా ఉంది. మన కులాన్ని ఎలుగు చేయకూడదు, మన కులాన్ని చూసుకొని పోవాలా. పార్టీలు ఎవరో ఏ పార్టీ అయినా కావచ్చు, మన కులం వరకు అంతా ఒకటే, మనం ఒక కుటుంబం.
పెద్దల విన్నపం ఏంటంటే, ప్రతి వాల్మీకి సోదరుడు పల్లె పల్లెన ఊరు ఊరున ఉన్న వాళ్ళంతా మనం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా మన కులాన్ని ఇతర కులాలు ఎలా పెంపొందించుకుంటున్నాయో మనం కూడా అలానే బలపడాలని, మనం అనేది చూపించుకోవాలని చెప్పి వాల్మీకి జయంతి ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏడో తేదీన మన వాల్మీకి మహర్షి జయంతి ఎంత ఘనంగా జరుపుకోవాలంటే ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో ఘనంగా మన వాల్మీకులు జయంతి పండగ అంగరంగ వైభవంగా జరగాలని మీకందరికీ తెలియజేస్తూ మన వావిల్ వా మన వాల్మీకులు చిరస్థాయిగా అందరం కలిసి ఉండేటట్లు వాల్మీకి జయంతి పండుగను చేయాలని తెలియజేయడం జరుగుతుంది.
అన్నా వచ్చేయనా వచ్చేయనా తొందరగా, నీకోసం వెయిట్ చేస్తున్నా.
విజ్ఞప్తి. రేపు అక్టోబర్ ఏడవ తేదీన జరగబోయే వాల్మీకి జయంతి సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగినది.
రెండు నిమిషాలకు వచ్చాలి, నేను వస్తున్నా.
ఈ బేతంచెర్ల మండలంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో వాల్మీకి జయంతి గర్వంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పి వాల్మీకి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అదే కాకుండా బేతంచెర్ల మండలంలోని వాల్మీకులు ఏమనుకోకపోతే ఒక మనవి, ఈ పార్టీలో ఆ పార్టీ అనుకోకుండా రేపందరం అక్టోబర్ ఏడో తేదీ జరగబోయే వాల్మీకి జయంతికి అందరూ రాజకీయాలకు అతీతంగా కలిసి వాల్మీకి జయంతిని ఘనంగా జరుపుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రేపు అక్టోబర్ ఏడో తేదీ మంగళవారం నా పొద్దు ఎనిమిదో తేదీ ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పూజ కార్యక్రమం జరుగును. అందరూ వాల్మీకి సోదరులందరూ భార్యలతో వచ్చి, దంపతులతో వచ్చి కాయకర్పూరము వాల్మీకి మహర్షి గారికి అందజేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భోజనాలు చేసిన మరుక్షణము మూడు గంటల నుంచి మన మహర్షి దేవాలయం కాడ నుంచి బోయపాట శివ బోయపాట శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కాయకర్పూరము సమర్పించుకొని తిరిగి మళ్ళా మన వాల్మీకి మహర్షి దేవాలయానికి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వాల్మీకి జయంతికి అందరూ రాజకీయాలకు అతీతంగా ఉండి ఈ వాల్మీకి జయంతి సం గర్వంగా ఘనంగా బాగా జరుపుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
ఇంట్రెస్ట్తోని చేస్తే వాల్మీకి జయంతి. ఒకప్పుడు ఏం లేని గ్రామాలలో కూడా ఇప్పుడు వాల్మీకి జయంతి చేస్తున్నారు. మన బేతంచెర్ల మండలం అనేది కొద్దిగా వెనకబడినామనేది ఒక ఉద్దేశం. దాన్ని కూడా అందరికన్నా ముందు సక్సెస్ చేయాలంటే అందరి ఉద్దేశం, అందరితో పాటు నా ఉద్దేశం కూడా అదే.
రాజకీయాలు, పార్టీలు వాటికి అతీతంగా మనం అందరం కలిసి కలిసికట్టుగా ఏదైనా సరే కలిసికట్టుగా అంటే మనది ఒక నినాదం, జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి,
ఎందుకంటారా, ప్రతి ఒక్క ముస్లిం కానీ, హిందువు కానీ, క్రైస్తవు కానీ ప్రతి ఒక్కరిలో ఉంది ఒక సంఖ్యాభావం ఉంది, ఒక కమ్యూనిటీ ఉంది, యూనిటీ ఉంది. కానీ మన ద్వారా మన వాల్మీకి మటుకు లేదు. లేదు అని మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ వచ్చింది మనకే. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందుత్వమే ముందు ఉండేది మన భారతదేశంలో. మన భారతదేశంలో ఉండేది ఫస్ట్ హిందుత్వమే. భారత్ అంటే భారత్ అంటే తెలుగు తల్లి. కానీ దీన్ని మర్చిపోయి కొంతమంది ఏం చేస్తున్నారంటే, అంటే అది అవుట్ ఆఫ్ వదిలేసేయి. కానీ మనం మటుకు ఇప్పటికైనా కూడా అందరి కళ్ళు విప్పుకొని వాల్మీకి నినాద నినాదాన్ని మటుకు జై వాల్మీకి, జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి,
అందరూ రాజకీయాలు లేవు, ఏమి లేవు, అందరం కలిసికట్టు కలిసి ఈరోజు ఇది ఉంటుంది, రేపు ఇంకోటి ఉంటుంది, ఇంకోటి రే తర్వాత ఇంకోటి ఉంటుంది. కానీ అందరం కలిసికట్టుగా మనం మటుకు ఒక స్టాండ్ పైన ఒక యూనిటీగా నడవాలనేది నా ఉద్దేశం. దీనికి మా వాల్మీకి అందరూ సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. జై వాల్మీకి.
జై వాల్మీకి,
తప్పు.
ఏడవ తారీఖు వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి మనం ఊర్లో ఊరేగింపుగా చేసుకొని అందరం కలిసికట్టుగా చేసుకోవాలని కోరుతున్నాం.
మనం డీజేలు పెట్టుకుంటున్నాం. డీజేలు కాకుండా టూపిను దాన్ని వాడమని చేశారు చెప్తున్నాడు, సలహా చెప్తున్నాడు. గత మన వినాయక పండుగలో ప్రతి చోట డీజేలు పెట్టుకోకుండా మామూలుగా సాంస్కృతికంగా జరుపుకుంటూ పోయినాయి. డీజేలు పెట్టడం వలన చాలా అలిగేషన్ ఎక్కువవుతుంది. అందుకు సిఎస్ఆర్ మనకు ఒక సలహా ఇచ్చినాడు, మీరు రెండు పిన్నుల డెక్కులు పెట్టుకొని సింపుల్గా మామూలుగా వెళ్ళుకొని పోరని చెప్పినాడు సిఎస్ఆర్ గారు. దాన్ని పాటిస్తామని కోరుకుంటున్నాం.
జై వాల్మీకి, జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.